జీవునకు ప్రథమమున లభించిన ఏ జాతి శరీరముండెనో అదే శరీరము మరు జన్మలో లభించునని చెప్పుటకు మానవునకు దుస్సాహసమే అవుతుంది. మానవునకు ఇట్టి జీవన చక్ర రహస్యము తెలుసుకొను ప్రజ్ఞ లేదు. ఇది అసహజము, సిద్ధాంత వ్యతిరేకమైనది, ఆధార రహితమైనది. పూర్వజన్మ పుణ్య గత జన్మ పుణ్య పాపకర్మలు పూర్వ శరీరాత్మ జ్ఞాన కారణములు నూతన శరీరంపై విశేషంగా ప్రభావితమవుతాయి. ఈ జీవునికి మనుష్యజాతి శరీరం యోగ్యమైనది, ఈ జీవునకు పశుజాతి శరీరమే యోగ్యమైనదని నిర్ణయించుటకు కొలబద్ద పుణ్య పాపములే. ఇవి నదీ ప్రవాహ రూపమున సంక్రమించినవి, అనాది అయినవి, పుణ్య పాప కర్మలకు అనాదిత్వము కలవి. కావున వర్తమాన శరీరము సర్వ శరీరములో మొదటిది, చివరిది అని చెప్పుటకు వీలులేదు. మొదటి జీవ ఉత్పత్తి పుణ్యపాపము, వర్తమాన జీవితం, భవిష్యత్తు పునర్జన్మలు ఒక కాల చక్రము వలె పరిభ్రమించుచుండును. శరీర ఉత్పత్తి స్థితి లయల వ్యవహారములు ప్రక్రియలు తిరిగి తిరిగి సంభవిస్తూ ఉంటాయి. తదనుసారము జీవుడు సజాతి భిన్నజాతి శరీరము పొందుతూనే ఉంటాడు. గడియారము మాదిరి ప్రవాహ రూపము అనాది అయినది. ఎందుకనగా ఈ శరీరమునకు పూర్వము అనేక శరీరములున్నవి కదా. కానీ ఈ అనేక జన్మల శరీరంలో ఇది మొదటిది అని చెప్పుటకు వీలులేదు. ప్రస్తుతము ధరించిన ఈ శరీరమునకు పూర్వమెప్పుడో అన్య శరీరమును పొంది యుండినను ఈ వర్తమాన శరీరమున ఆ పూర్వ శరీర స్మృతి శుద్ధ ప్రజ్ఞ లేని కారణంగా ఆ విషయము తెలిసిరాదు. వాటిని గురించి తెలుసుకొను శుద్ధ ప్రజ్ఞ ప్రస్తుత సృష్టి విధానంలో మానవునికి ఇంకా లభించలేదు. ఈ ప్రకారము చాలామందికి ఈ శరీరమునకు పూర్వం మరియొక శరీరమును పొంది యుండలేదని అనుమానము కలదు. ఇది మన ఊహ అనుమానము మాత్రమే. దానికి కేవలం మనకు గల మాయా ప్రజ్ఞ పరిమిత ప్రజ్ఞయే కారణం. అదే మాదిరి ఈ జన్మయందు శరీరము అనుభవించిన పదార్థముల స్మృతి మరొక జన్మలో జనించదు. దీనికి కారణం కూడా మనకు ఆవరించియున్న మాయా ప్రజ్ఞ మరియు పరిమిత ప్రజ్ఞ. ఈ జన్మానుభవములు ఈ జన్మకే పరిమితం, స్మృతి పరిమితము కలది. జీవుడు అనాది అయినాడు. జీవుడు మొట్టమొదట శరీరము ధరించినప్పుడు, ఉత్పత్తి అయినప్పుడు జీవాత్మ మరొక శరీరమందు లేదు. ఆత్మ యందే నిక్షిప్తమై ఉన్నది. ఈ స్థూల శరీరము మాతాపితాది కారణముగా ఇంద్రియ పదార్థ సంబంధముగా ఉత్పన్నమైనది. దీనికి కావలసిన చైతన్య స్థితి భగవంతుని నుండి ప్రాప్తిస్తుంది. శరీరము జడమైనది, కేవలం భౌతిక స్థితి రూపము ఉపయోగపడదు. భౌతిక పదార్థము కార్యరూపము ఉపాధి సహితమైనది. ఇది అతివేగంగా మార్పు చెందుతున్న కాస్మిక్ పదార్థములచే తయారైనది. ఈ శరీరమునకు పూర్వము అనేక శరీరములుండెను. ఆయా జాతి శరీరములకు సంబంధించిన పాన భక్షణ మైథునాది సమస్త కర్మలను వ్యవహారములను చేయుచుండును.
జీవాత్మకు ప్రస్తుత జాతి శరీరము పూర్వము ఎప్పుడు ధరించియుండెనో దానికి ఏ మాత్రము తెలియదు. జీవునకు ఎంతవరకు ఆత్మజ్ఞానము తత్వ వాస్తవ సాక్షాత్కారము కలుగదో జీవన ముక్తుడు కాలేడు. అంతవరకు ఒక స్థూల శరీరమును వదిలి పుణ్య పాప కర్మల వశమున మరియొక శరీరము పొందుతూనే ఉండవలెను. మన ఈ పరిశోధనాత్మక యోగ సాధన యందు ఒక మర్మ విషయమును తెలుసుకొనవలసియున్నది. ఈ సందర్భంగా ఇచ్చట మీకు ఉదయించు ప్రశ్న ఏమనగా, పాత శరీరమును వదిలిన సూక్ష్మ శరీరము తిరిగి ఏ జాతి శరీరం పొందుచున్నది? దీనికి సృష్టి విధాన రహస్యమేమనగా, సూక్ష్మ శరీర విశిష్టాత్మక పూర్వకము ఏ విధముగా శరీరం పొందియుండినదో, ఏ జాతి శరీరమును పొందుచున్నదో అదే జాతి గల మరొక శరీరం ధరించును. అనగా పూర్వ శరీరమునకు సమానమైన జాతి గల శరీరం పొందవచ్చు. సృష్టి వర్గములలోని సమాన జాతి వర్గమునందు జన్మించును. అనగా మరణానంతరమున ఒక మానవ శరీర వర్గమునకు సంబంధించిన జీవాత్మ మరొక మానవ వర్గ శరీరమును పొందుట అని భావము. ఇదే సజాతి శరీరం. పై నాలుగు వర్గముల కుండలిని వ్యవస్థలు వేరువేరు కావున వాటి వాటి శరీరములనే ధరించును. కావున వృక్షబీజం నుండి మానవ వర్గం ఏర్పడదు. అదే మాదిరి మానవ జీవాణువు నుండి వృక్షజాతి ఏర్పడదు. అదే మాదిరి జంతువులు, మానవులు. మానవ జీవాత్మకు అనేక ఇంద్రియములు, మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము, అరిషడ్వర్గాలు, త్రిగుణాలు ఉంటాయి. కానీ ఇవి ఇతర వర్గముల యందు ఉండవు. అందులకే మానవుడు ఈ సృష్టి అందలి 64 లక్షల జీవరాశులలో శ్రేష్ఠుడు, మేధావి, బలవంతుడు. కర్మలు, కర్మఫలాను విశేషాలను అనుభవించు విధానము ఇతర వర్గములకు వర్తించవు. కావున ఒక జీవాత్మ పాత శరీరం త్యజించిన తరువాత తిరిగి సమానమైన సజాతి గల శరీరమునే పొందుతుంది. విజాతి శరీరములు అనగా ఇతర వర్గముల జన్మలు. ఇది ఎట్లనగా కర్మఫల విశేషంగా మారుతుంది. అనగా పూర్వజన్మ పుణ్య పాప కర్మవశమున వాటి ఫలితములను శేషములను అనుభవించుటకు గాను పూర్వజన్మ శరీరమునకు సమానమైన జాతిగల మరొక శరీరమును పొందవలసినదే. ఇది సృష్టి విధి విధాన ప్రక్రియ రహస్యం.